భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేటలో గ్రామస్తులు రోడ్డెక్కారు. రహదారి విస్తరణ, సెంట్రల్ లైటింగ్, డ్రైనేజీ పనులు ఏడాదిన్నర కాలంగా నత్తనడకన కొనసాగుతుండటంతో గ్రామస్తులంతా ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారుల తీరు నిరసిస్తూ రోడ్డుపై బైఠాయించారు. దీంతో రహదారిపై భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. రహదారి పనులు ప్రారంభమై ఏడాదిన్నర కావస్తున్నా కాంట్రాక్టర్లు పనులను పూర్తి చేయలేకపోతున్నారంటూ మండిపడ్డారు. రహదారి పనులు పూర్తి చేయకపోవడంతో రహదారిపై పెద్ద ఎత్తున గోతులు ఏర్పడి ప్రమాదాలు జరుగుతున్నాయని వాపోయారు. అధికారులు వెంటనే స్పందించి రహదారి పనులు పూర్తి చేసేలా చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.
ఈ రోడ్లు మొదలేసి సంవత్సరం అవుతుంది ఇంచుమించు. పోయిన దీపావళికి మొదలేశారు. ఇప్పుడు వరకు దీని రోడ్డు పరిస్థితి లేదు. ఇంట్లో మట్టి అన్నం తింటున్నామో మట్టి తింటున్నామో మాకు అర్థం కావట్లేదు. డిఈని అడిగితేనేమో వాటరింగ్ చేపిస్తున్నాం కదా అని సమాధానం చెప్తారు ఆయన. ఇంతవరకు కాంట్రాక్ట్ని అడిగితేనేమో మేము పోతున్నాం కదా అని ట్రాక్టర్లతో సమాధానం చెప్తారు. ఇంతవరకు వాటర్ పోసిన వాళ్ళు లేరు. పైసీ కాడ నుంచాను అవతల వరకే ఇల్లు కనిపిస్తున్నాయి కాంట్రాక్టర్కి, మిగతా వాళ్ళకి ఎవరికి కనపడతలే ఇల్లు. మట్టిలో ఉండి మట్టిలో పనుకుంటున్నామేమో అర్థం కావట్లే మాకు.
రాజకీయ నాయకులు ఇళ్ళలో బ్రహ్మాండంగా పడుకుంటారు, మేము ఇక్కడ చచ్చిపోతున్నాం, నరకమే చూస్తున్నాం. మా పిల్లలు, చిన్న పిల్లలు తెల్లారే ఊరికి తెస్తుంటుంది. పుట్టి వారం కాల వచ్చే నీళ్ళు గింత ఆ నీళ్ళ నిండా మట్టే. ఇగో డబ్బు చేసే ఉంటే చేయాలి, లేకపోతే టెండర్ వేయకూడదు. 10 నిమిషాలు ఎమ్మెల్యే గారు కావచ్చు, రాజకీయ నాయకులే కావచ్చు, కాంట్రాక్టర్లే కావచ్చు, ఎవరైనా సరే అధికారంలో ఒక 5 నిమిషాలు ఇక్కడ ఉండమను తెలుస్తుంది చరిత్ర.
మరి కార్లో వెళ్ళకుండా సమాధానం చెప్పడం తప్ప దానికి.
ఇక్కడ నరకం చూస్తున్నాం. పేగులు చూడ.
గ్రామ